హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే మొన్న ఒక వీడియోలో ఈ శారీ నాకు చాలా ఇష్టము, కొంచెం ప్యాచెస్ పడ్డాయని చెప్పాను కదా, ప్యాచ్ వర్క్ చేశాను, అవైతే అసలు కనిపించట్లేదండి, చాలా నీట్గా ఉంది. అయితే ఈరోజు కట్టుకున్నాను, ఎలా ఉందనేసి చాలా బాగుంది. ఇంకా ప్యాచెస్ ఎక్కడ కనిపించట్లేదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అందుకే నాకు చాలా ఇష్టం ఈ శారీ అంటే. అందుకని దీన్ని మళ్ళీ ప్యాచ్ వర్క్ చేసి అయితే ఇలా కట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే లక్ష్మీవారం రోజు అండి, మనకి మార్గశిర మీద స్టార్ట్ అయిపోయింది కదా, ఫస్ట్ లక్ష్మీవారం పూజ అయితే చేసుకుందామని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఏమైందంటే కొంచెం స్వామి వెళ్ళిపోయాక ఇడుములు అయిపోయాయి కదా, ఇంకా స్వామి కొండకి వెళ్ళాక ఇంకా డైలీ ఏంటంటే ఫోర్కి లెగట్లేదు, ఫైవ్కి లెగుస్తున్నాను అనమాట. అయితే ఈరోజు కూడా ఇంకా ఫోర్కి లెగుద్దాం అనుకొని నేను ఇంకా అలారం పెట్టడం మర్చిపోయాను, లెగడం లేట్ అయిపోయింది అనమాట. అందుకు పూజ అనేది కొంచెం లేట్ అయింది. నేను లేచేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా అప్పుడు స్నానం చేసేసి పూజ పనిలో పడితే ఇంక పిల్లలకి క్యారేజ్ లేట్ అవుతుందని చెప్పి ముందు పిల్లలకైతే క్యారేజ్ పెట్టి పంపించాను. తర్వాత పూజ చేసుకుందాం ప్రశాంతంగా అనేసి వాళ్ళకైతే పొటాటో రైస్ చేసి పెట్టేశానండి. కొంచెం పొటాటో రైస్ మిగిలింది, ఇంకా మా వాడికి చాలా ఇష్టం అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం అని చెప్పాడు. నాకైతే కొంచెం రైస్ ఉంది, ఇంకా కర్రీ సాంబారు రసం ఏం చేయలేదన్నమాట. ఆ రైస్ ఉంది, నేను పెరుగు పచ్చడి అయినా లేదంటే పెరుగు పోపు పెట్టేసి అన్నం తినేద్దాం అనేసి ఇంక ఫిక్స్ అయ్యాను. అయితే ఇప్పుడు పూజ కోసం అయితే ప్రసాదం అయితే తయారు చేసుకుంటున్నానండి. ప్రసాదం ఏంటంటే నా దగ్గర ఎర్ర నూకు ఉంది, పెద్ద నూకు ఉంటుంది కదా, ఈ నూకనైతే ఇగోండి ఎక్కువ ఈ ప్రసాదంకి ఏంటంటే ఎక్కువ నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. ముందు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించేసి తర్వాత ఈ నూకను వేయించుకుంటున్నాను. ఈ ప్రసాదం అయితే తయారైపోయింది. తయారైపోయిన తర్వాత అయితే ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకొని కొంచెం మనకి ఏంటంటే ఈ లక్ష్మీవారాల్లో నెయ్యి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి, అందుకు కొంచెం నెయ్యిని కూడా కరిగించాను. ప్రసాదం తయారయ్యాక ఇంకా పూజకి ఇలా అన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు నేను అప్లోడ్ చేయవలసిందండి. ఇంకా వేరే పని పడి ఊరైతే వెళ్ళాల్సి వచ్చింది. ఊరు వెళ్ళాను. ఇంకా అటు నుంచి వచ్చాక అప్లోడ్ చేద్దామంటే నాకు ఊరు వెళ్ళి వచ్చేసరికి కొంచెం బాగాలేదనమాట. బాగా జలుబు వచ్చేసేసి ఇంకా వాయిస్ అది కొంచెం అస్సలు వినిపించట్లేదు. అందుకని కొంచెం ఇప్పుడు ఫ్రీ అయిందనమాట. నా వాయిస్ ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది, కొంచెం జలుబుగా ఉంటాయి మాటలు, అందుకే రెండు రోజులు లేట్ అయిపోయింది. ఈరోజు అయితే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అయితే ప్రసాదం తయారైపోయాక ఇగోండి అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇంక ఈ నైవేద్యం పెట్టేసి తాంబూలం పెట్టేసి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈ నాలుగు వారాలు బాగా బాగా చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఏంటంటే ఫస్ట్ వారం కొంచెం ఇలాగా టైము లేట్ అవడం వల్ల పూజ లేట్ అయిందనమాట. అయితే అన్నీ రెడీ చేసుకొని నా దగ్గర అయితే పారిజాతం పువ్వులు ఉన్నాయి, వాటితో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుందామని చెప్పి ఇంక ఈ పువ్వులతో అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని పూజ చేసుకున్నాను. చేసుకొని ఇంకా అలాగా పూజ అంతా పూర్తి చేసుకున్నాను అనమాట. ఈ ఈ లక్ష్మీవారాలు ఏంటంటే చాలా మంచిదండి. కనకమహాలక్ష్మి అమ్మవారిది ఇక్కడ వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది కదండి. ఈ నెల రోజులు కూడా చాలా బాగా అవుతాయి పూజలు, అభిషేకాలు అన్నీను. మనం దర్శనంకి వెళ్ళా కానీ అంత ఈజీగా దర్శనం అవ్వదనమాట. మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ టికెట్స్కి వెళ్తే మూడు నాలుగు గంటలైనా పట్టేస్తుంది. అంత రష్గా ఉంటుంది టెంపుల్ అయితే, బాగుంటుంది. టెంపుల్ దగ్గర మనకి జాతరలా ఉంటుంది. ఈ నెల రోజులు ఒకేలా ఉంటుంది అనమాట.
అయితే మాకు ఈ నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాము. కానీ నాలుగు వారాలు ఇంటి దగ్గర పూజ అయితే చేసుకుంటాము. ఈ పూజ చేసుకునేటప్పుడు మన ఆవు పేడ తెచ్చుకొని మన ఇంటి ముందు అలికి ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ముందు రోజు ఆవు పేడ గురించి కొంచెం వెతికాను అనమాట. నాకైతే దొరకలేదు. మాకు అప్పుడప్పుడు దొరుకుతాయి, ఒక్కోసారి ఇంకా టైమే టైం అనమాట. ఆవు పేడ దొరకలేదు. ఇంకా పసుపు తాలూకు ముగ్గులు అయితే పెట్టుకున్నాను. అంటే బయటన మనము గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కదా తులసమ్మ దగ్గర, అక్కడ ఆవు పేడ తలుక్కుంటే చాలా మంచిది. అయితే పూజ అంతా పూర్తి చేసుకొని ఇంకా హారతి ఇచ్చేసాను. పూజ పని అయితే ఇక్కడికి పూర్తి అయినట్టేనండి. ఇంక ఇంట్లో పని ఉంది, కొంచెం ఇంట్లో పనులు చేసుకోవాలన్నమాట. పూజ పని కొంచెం లేట్ అయినా హ్యాపీగా అయిపోయింది. ఇంకా ఉదయానికైతే చాలా హడావిడి అయిపోయిండు. ఇక్కడికైతే బాగానే చేసుకున్నాను.
అండి పూజ అయితే అయిపోయిందండి. పూజ పని అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా ఇంట్లో పని అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడికి పని అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకోవాలి. హ్యాపీ అనిపించింది. మొదటి వారం కదా, లక్ష్మీవారం మొదటి వారం నీట్గా చేసుకోవాలనుకున్నాను. ఈ రోజుకైతే ఇలా చేసుకున్నాను అనమాట. అంటే నాలుగు రోజులు వీలైతే ఒకలా చేసుకుందాం అనేసి ఈరోజు అయితే లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను, లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని పారిజాతం పువ్వులు ఉంటే పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే పూజ ఇలా చేసుకున్నానండి. ఇంకా కొంచెం హడావిడిగా అయిపోయిందని చెప్పొచ్చు ఈరోజు అయితే.
ఇంకోండి తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని చెప్పాను కదా, ఇలా మనం పేడతో అలికి ముగ్గు పెట్టుకుని చాలా మంచిది. కానీ ఇంకా పేడ దొరకలేదు. తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ చేసుకున్నాను. పూజ పని అంతా ఇలా పూర్తయిందండి. ఈ జలుబు వల్ల నాకు వీడియో అయితే బాగా అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది అనమాట. అందుకు బయట సౌండ్లు కూడా కొద్దిగా వచ్చేస్తున్నాయి. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం లేట్ అయింది.
పూజ పని అయిపోయింది.
ఎందుకంటే
వంట అయితే లేదని చెప్పాను కదా, కొంచెం గిన్నెలు ఉంటే తోమేశాను. నాకైతే ఇంకా వంట చేయనని చెప్పాను కదా. అయితే కొంచెం బట్టలు ఉన్నాయన్నమాట బెడ్రూమ్లో, ఇంకా బట్టల పని చేయాలి. కొంచెం ఐరన్ చేసినవి ఉన్నాయి, మడత పెట్టాల్సినవి ఉన్నాయి. రెండు రోజులు ఏ వర్షంకి సరిగ్గా బట్టలు ఆరట్లేదు, నువ్వు విడిచిపెట్టేసాను అనమాట మొత్తం. ఇప్పుడు ఎక్కువైపోయి ఇంకా అవి క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్కి ఏం లేవన్నమాట, ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు నా వంటకి బద్ధకం వచ్చిన ఇంకా పిల్లల విషయం మరి ఇంకేదైనా చేయాలి తప్పదు. ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది చూడండి, చూపిస్తాను. పెట్టిన కుక్కర్ అనమాట. నా రైస్ పెట్టాను కదా, ఇంకా కొంచెం గిన్నెలు ఉంటే తోమేశాను. ఇంకా నాకైతే రైస్ ఉంది, పెరుగు పచ్చడైనా లేదంటే పెరుగన్నం పోపు అయినా చేస్తాను అనమాట. ఇంకా దాంతో కూర చారు కూర చారు రెండు అయిపోతే పెరుగు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం ఇలా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టలేదు ఈరోజు, ఇంకా టైం అయిపోయింది కదా, నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకున్నాను. ఇంకా రేపు శుక్రవారం కదా, ఇంకా రేపు దీపం పెట్టొచ్చులే, ఇంకా ఆగ్నేయ దీపం ఎలాగో పెడతాను, ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకుందామని ఇంకా అమ్మవారి దగ్గర ఇలా పెట్టేసాను అనమాట. ఇంకా వంటగది వచ్చేసి ఇలా క్లీన్ అయ్యింది ప్రజెంట్కి. బెడ్రూమ్లో కొంచెం బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, ఇప్పుడు ఇవైతే క్లీన్ చేయాలి మొత్తం. ఇగోండి ఒక పోగు ఉన్నాయన్నమాట, చూడడానికే భయంకరంగా ఉంది. అంటే ఆరలేదు సరిగ్గా, విడిచిపెట్టేసాను మొత్తం పైన. ఇంకా కొంచెం కొంచెం నిన్న అయితే బాగానే ఎండెక్కింది, నిన్న ఎండకి ఆరిపోయాయి అనమాట. అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇంకా మంచం మీద పెడదామంటే ఇక్కడ మొత్తం పోగులా ఉంటున్నాయని చెప్పి ఇక్కడ పెట్టేసాను. ఇంకా కూర్చొని ఇక్కడ కూర్చొని అయితే వీటిని మడత పెడదామని చెప్పి ఇంక ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇవి ఐరన్ చేసిన అనమాట. ఇవన్నీ ఇప్పుడు బీరువాలో పేర్చుకోవాలి. ఇంకా బట్టలన్నీ సరిగ్గా ఆరక ఇంకా పడిన బీరువాలో పడడానికి భయం వేసి అలా విడిచిపెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకు ట్వంటీ ఫైవ్ క్యాలెండర్ అయితే వచ్చిందండి. మేము ఎక్కువ సాయిబాబా గుడికి వెళ్తుంటాం కదా, అక్కడి నుంచి అయితే పంపించారనమాట. Two thousand twenty five calendar అయితే వచ్చిందనమాట. ఇంకా మనకి ఇయర్ పండగలు ఎలా పడ్డాయి ఏంటి అనేది చూపిస్తాను చూడండి మీకు. అయితే ఈ ఇయర్ పండగలు చూడండి. పదమూడు భోగి పండుగ పడింది, పద్నాలుగు మకర సంక్రాంతి, పదిహేను కనుమ. ఈ సంవత్సరం పండగలు అయితే పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో పడ్డాయండి. ఇయర్ పండుగలు అయితే ఇలా పడ్డాయి అనమాట. ఇంకా కొంచెంసేపు క్యాలెండర్ అంతా ఇలా చూసాను. బాబా గారి గురించి కూడా ఇందులో ఉంటుంది. అలా ఒక్కొక్కటిగా చదువుకుంటూ ఈ పని చేసాక బట్టల పని స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నాను అండి. ఇంక ఇరుకులు ఎందుకు కూర్చున్నాను అనుకున్నారా? చెప్పాను కదా బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి పోగు. ఇంక ఇవన్నీ హాల్లోకి తీసుకొని వెళ్ళి అక్కడ మడత పెట్టుకొని మళ్ళీ అవి తీసుకొని వచ్చి బెడ్రూమ్లో పేర్చుకోవాలి. ఇంకెందుకని చెప్పి మొత్తం ఇక్కడే మడత పెడుతున్నాను అనమాట. ఇక్కడే మడత పెట్టేసుకుంటే పై కబోర్డ్లో కొన్ని, ఇక్కడ కొన్ని ఇంకా సర్దుకోవచ్చు అనేసి కిందనే మడత పెట్టుకుంటున్నాను.
బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయిందండి. అయిపోయాక ఇంకా పువ్వులు ఆవిడ వచ్చిందన్నమాట. కిందకి వెళ్ళాను, పచ్చిమిర్చి లేవు. అలాగే పువ్వులు మొన్న మా మధురవాడ మార్కెట్లో తీసుకొచ్చాను, చూపించాను కదా. అవి ఏంటంటే గులాబీలు అయిపోయి చామంతులు ఉన్నాయి. ఒక్క చామంతులు ఏం పెడదామనేసి అందులో గులాబీలు అయినా లేదా ఇంకా ఈ కాశీబంతి తీసుకుందామని వెళ్ళాను. గులాబీలు అయితే లేవు, కాశీబంతి ఉంటే వీటిని తీసుకున్నాను అనమాట.
ఇంకా పచ్చిమిర్చి అయిపోయేలా పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని అయితే ఇంకా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పిల్లలకైతే స్నాక్స్ ఏదో ఒకటి తయారు చేసి పెట్టేస్తాను ఇప్పుడే. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్కి అయితే ఏం చేద్దామంటే చాక్లెట్ మకానా చేద్దాం అనుకుంటున్నాను. మకానా ఉన్నాయన్నమాట, వాటితో చాలా రకాలు చేయొచ్చు. ఈ రోజుకైతే చాక్లెట్ ఫ్లేవర్తో చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే వాటిని తయారు చేసుకుందాం. ఈ మకానా చేయడం కోసం, చాక్లెట్ మకానా కోసం కొంచెం నెయ్యి అయినా లేదంటే బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని గుండి మకానా తీసుకొని వేయించాలన్నమాట. ఇవి చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇవేంటంటే ఈ మకానా అనేది తామర గింజలతో తయారు చేస్తారు. ఇవి కొంచెం మనకేంటంటే మెత్తంగా ఉంటాయన్నమాట. అది మనము ఇలా వేయించుకుంటే క్రిస్పీగా తయారవుతాయి. అందుగురించి కొంచెం లైట్గా ఇలా వేయించుకోవాలి. వీటిని వేయించాం కదా, వీటిని అయితే ప్లేట్లో తీసుకుందాం. ఇలా చిదుగుతాయండి వేయించాక. వేయించక ముందు మాత్రం కొంచెం మెత్తబడి ఉంటాయి అన్నమాట, చిదగవు. ఇలా ఇదే కళాయిలో కొంచెం బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ బెల్లం పౌడర్ అంతా ఇలా కరిగించుకోవాలి. కరిగాక కొంచెం మరుగుతుంది కదా, అలా మరిగిన తర్వాత ఇందులోకి కోకో పౌడర్ని కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగాక ఇందులోకి కొంచెం కోకో పౌడర్ని వేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం ఏంటంటే మనకి స్వీట్నెస్ వస్తుంది. ఈ కోకో పౌడర్ వేస్తాం కదా, చాక్లెట్ ఫ్లేవరు. ఈ చాక్లెట్ ఫ్లేవర్తో ఈ మకానా ఏంటంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. ఇదేంటంటే చాక్లెట్స్ తిన్నట్టు ఉంటుంది అనమాట. ఎక్కువగా చాక్లెట్స్ పిల్లలు ఇష్టపడతారు కదా, ఆ చాక్లెట్స్ బదులుగా ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. ఇష్టంగా తింటారు అనమాట. సేమ్ చాక్లెట్స్లా ఉంటాయి. పిల్లలు అడిగేటప్పుడు అలా ఇవ్వచ్చు, లేదంటే స్నాక్స్ టైము బ్రేక్కి కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇలా చేసుకొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఈ గాలికి డోర్లన్నీ క్లోజ్ చేసేస్తున్నాను కదా, కొంచెం చీకటి కనిపిస్తుంది. లైట్ ఆన్ చేస్తే చూడండి నీట్గా కనిపిస్తుంది క్లియర్గా. ఇదిగోండి, ఇలా బాగా మరిగాక మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మకానా వేసేసి బాగా మిక్స్ చేసేయాలి.
గుండి ఇలా మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట. ఇవి కొంచెం చల్లగా అయ్యాక ఒకటొకటి అంటుకున్నాయి కదా, అలా కాకుండా మొత్తం విడిపోతాయి, చాక్లెట్స్లా తయారవుతాయి అన్నమాట. చల్లగా అయ్యాక చూపిస్తాను. ఇవి ఏంటంటే మనం ఒక డబ్బాలో అవి స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటాయి. మనకి పిల్లలకి ఎప్పుడు నచ్చితే అప్పుడు స్నాక్స్లా పెట్టుకోవచ్చు, బ్రేకులకి ఇలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఎందుకంటే ఇలా వచ్చాయన్నమాట మొత్తం. చాలా మంచిదని, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఇది పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా, షుగర్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి, మంచిదన్నమాట షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటే. ఇంక ఇది ఇలా స్వీటే కాకుండా హాట్గా కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా అయినా మనం ఎలా నచ్చితే అలా చేయొచ్చు దీన్ని. ఈ మకానాతో చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట, మనం ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్కి పిల్లల కోసం అయితే ఈ రోజుకి ఇలాగా చాక్లెట్ మకానా అనేది చేశాను. పిల్లల బ్రేక్ అయితే అయిపోయిందండి. ఇంక ఇలా వచ్చాయన్నమాట, చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. అంటే ఈజీగా చేసుకోవచ్చు తక్కువ టైంలో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా చాక్లెట్స్ లానే ఉన్నాయన్నమాట సేమ్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాక్లెట్స్ తిన్నట్టు ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయితే ఇదే ఇవే కాకుండా ఇంకా మసాలా చేసుకోవచ్చు. అదే మసాలా మకానా అంటే కారం కారంగా చేసుకోవచ్చు. అలాగే చాట్ చేయొచ్చు, వీటితో కర్రీలో వాడచ్చు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. వీటితో చేయాలంటే చాలా రకాలు చేయొచ్చు. నేనైతే ఈరోజు పిల్లలకి ఇవి చేశాను అనమాట, కొంచెం చాక్లెట్లు ఇష్టపడతారని.
సో ఇదండి వీడియో అయితే. వీడియో మొత్తం అయితే డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేద్దామని చేశాను. కొన్ని స్టార్టింగ్లో ఏంటంటే బయట సాంగ్స్ అనేవి వినిపించేస్తున్నాయి అనమాట. దానివల్ల నాకు కాపీరైట్స్ పడతాయని అక్కడ ఇంకా ఒరిజినల్ సౌండ్స్ తీసేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. అందుకనేసి ఇంకా వీడియో లేట్ అయిందనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం. ఇన్ని రోజులు అయిపోయింది కొంచెం నాకు జలుబు చేసి. సో ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చి నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.